చాలా అవసరం. అందుకనే గర్భవతులు కంపల్సరీ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు తీసుకోవాలి అని చెప్తారు.
అవును.
ఎందుకంటే పుట్టబోయే బిడ్డ నిర్మాణానికి కావాలి కదా. మరి గర్భవతులకైతే 600 మైక్రోగ్రామ్స్ కావాలి, మనకైతే 400 సరిపోతుంది. మరి రోజు అలసందలు బాగా తింటే పోయే కణాలు పోతుంటే మరి కొత్త కణాల ఉత్పత్తికి, శరీరంలో అనేక మంచి పనులకి ఫోలిక్ యాసిడ్ మంచిది అన్నమాట. కాబట్టి దీన్ని నిత్యం వాడుకోవటం అనేది చాలా చాలా లాభం అని మొట్టమొదటగా చెప్పొచ్చు. ఇక రెండవ తీసుకుంటేనండి, ఈ అలసందల్లో ఉన్న ప్రోటీన్ పొట్టలో ప్రేగుల్లోకి వెళ్ళి డైజెషన్ అయిన తర్వాత అందులో వచ్చే ఎమైనో యాసిడ్స్ వల్ల పొట్టలో ఆకలిని పుట్టించే హార్మోన్ గ్రెలిన్ హార్మోన్ అంటారు. ఈ గ్రెలిన్ హార్మోన్ని ఈ అలసందలు తగ్గిస్తాయట. దానివల్ల త్వరగా మళ్ళీ ఆహారం తినాలనే ఫీలింగ్ మనకి ఉండకుండా ఉండటానికి, మరియు హెవీ క్యాలరీ ఫుడ్ మీరు తినేటట్టు మీ బాడీ సహకరించదు. క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి ఆహారంలో, నోట్లో పెట్టేసరికి.